ఆడుకునికి వచ్చినావా? నువ్వు ఆడుకునికి వచ్చి నా కొడుకు ఇంకా నిద్ర లేదే నందుగాడు అని లేపొచ్చు కదా నిద్ర అని. ఆ? రే, ఎప్పుడురా నువ్వు లేచేది ఇంకా? నేను ఒక్కని గడ్డికి వచ్చి నువ్వు వీళ్ళందరూ రెడీ చేసి నువ్వు కూడా రెడీగా. నేను వచ్చిన 10 నిమిషాలు రెడీ అవుతా. బువ్వలు టిఫిన్ నేను తీసుకొచ్చి పెట్టలేను. ఫ్రెండ్స్, మొన్న అయితే ఏంది ఏదంటే వాడుకునే ఫ్రెండ్స్, ఒక 4000 ఏమో వాడేసాను. 4000 వాడినందుకు 4 రోజులు తిట్టింది నాకు. Okay, hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ప్రస్తుతానికి బాగున్నాం. మీరు పొద్దున్న వీడియో చూసినట్లయితే నాకు పాలలక్క వచ్చిందని కొంచెం చూపించాను కదా. సో ఆ పాలలక్క అయితే నేను 5600 వచ్చిందన్నమాట. సో అదంతా మొత్తం ఈ పండగ అయిపోయిన తర్వాత కలింగర పండ్లు ఇత్తనాలు వేయడానికి దాచిపెట్టుకుంటాను అనమాట. సో 5100 అయితే నేను దాన్ని మొత్తం అలాగే పెట్టి ఇంకా దానికి నేను ఇంకా 7000 జమ చేయాలా. మొత్తం ఏంటంటే ఎకరాకు వచ్చేసి గింజలు 12,000 అంట. సో ఆ గింజలకు తగ్గట్టుగా నేను 7000, సో 7000 అయితే జమ చేయాలా. అవి అయితే సుబ్బుకి ఇచ్చేసాను. సుబ్బు బీరోలో పెట్టి తాళం వేసుకుంది. అంటే మీకు కలింగరకాయ అంటే పుచ్చకాయలు ఫ్రెండ్స్, పుచ్చకాయలు పంట పండిద్దామని మనకు 1 ఎకరా ఉంది సపరేట్గా, దానికోసం నేను తీసి పెట్టున్నాను. సో ఆ ఎకరా పుచ్చకాయలకు నాటేస్తే ఒక పని అయిపోతుంది. సో ఇంకా ఇక్కడ ఈరోజు మనకు మ్యాటర్ ఏంటంటే మీకు ఈరోజు నా పాల బిల్లు ఎంత వచ్చింది చెప్పనీకి వచ్చాను. సో ఇప్పుడు ఏంటంటే ఈ నెల ఇంకొంచెం పెరగచ్చు, ఈ నెల ఇంకొంచెం పెరగచ్చు అనమాట. ఏంది? ఏ నువ్వు ఇంటికి యజమానురాలువే, నీకు ఇయ్యపోయి ఇచ్చినా అని చెప్పక ఇంకా ఏమి ఎవరికి ఇచ్చినా చెప్పాలా? అసమ్మకి ఇచ్చినా అని చెప్పాలా? ఫ్రెండ్స్, మీకు ఇచ్చినా అని చెప్పడం కూడా ఫీల్ అయిపోతుంది. సో ఇక్కడ ఏం చేస్తుంది అనుకుంటున్నారు సుబ్బు? సో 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 ఏంటంటే బువ్వ సగం మధ్యలో ఉడకడం టైంలో గ్యాస్ అయిపోయిందంట. దీన్ని అంటారే చెడపకురా చెడేవని, నన్ను అనకూడదు, నువ్వు ఇలా బాధపడకూడదు. సో మొత్తానికైతే సుబ్బు చాలా రోజుల తర్వాత కట్టె పొయ్యి మీద మనకు బువ్వ వండుతుంది.
నాకు ముందుకే గ్యాస్ అయిపోయింది.
నువ్వేమి జాంకులు టప్పా టప్పా అని కొడుతున్నావు? ఆ?
కొట్టాల, ముక్కేసి గుద్దాల. అత్తమ్మ పుట్టినరోజు చేయలే అనింది. చేయలేదు అత్తమ్మ పుట్టినరోజు అన్న. ఎందుకు అనింది. లెక్కంతా మీ పెద్దనాన్న వాడేసుకున్నాడు అని చెప్పి. కొట్టాల, ముక్కు మీద కొట్టాలం కానీ.
ఏమే?
నేను జాంకులు కొడుతుండేది.
ఏమే నీకు ఏమే మే పెన్సి?
అనుకుంటున్నావా? పుట్టినరోజు చేసుకున్నది ఏంటంటే, చేయలేదు ఏంటంటే, ఎందుకు చేయలే అనేది. లేదా చేయను, చేయను. పాల లెక్క రాలే అనింది. పాల లెక్క కాలుతుంది అదే.
పాల లెక్క రాలే అని అడిగిందే? నీకు పాల లెక్కలు వచ్చేట్టు కూడా తెలుసా నీకు? ఆ?
అమ్ముతులే. పాల లెక్క రాలే అనింది. పాల లెక్క రాలే, మీ బాబాయ్ మీ పెద్దనాన్న పొదుపు కట్టుకున్నాడు అని. అంటే ఇప్పుడు అసమ్మ కేక్ కొయ్యలే అనింది. కొయ్యలేదు అని. మీ పెద్దనాన్నని ముక్కు మీద గుద్దాల రాని చెప్తా అనింది.
ఇంకా సార్లేమే, ఎంతసేపు కొడతావు? చేయనా ఏదో.
అసమ్మకి కొత్త బట్టలు తీసుకోలే అనింది. తీసుకోలే ఎంసీ అని. ఎందుకు తీసుకోలే అనింది మళ్ళా. లెక్కలే తెలిసి అని. మీ ఇంట్లో లేదు లెక్క, మీ జేజి కాడ వేయించుకురాపో అన్న. మా జేజి కాడ లేదు లెక్క అనింది.
వాళ్ళ జీవితాలు లేదంటనా?
లేదంటే వాళ్ళ జేజి కాడ కూడా లెక్క. ఎందుకు లేదు, మా జేజ మళ్ళీ బరిగొడ్లు ఆయనకి నీకు ఇచ్చేసిందంట లెక్క.
నేయ్, అది లబ్బర్ కాలుతుంది పక్కవా.
రబ్బరా.
అవు మాసు, నువ్వు బర్త్డే చేసుకోలే. నువ్వు బర్త్డే చేసుకున్న దాని బదులు ఆ కలింగ పంట పండించిన అనుకో, విత్తనాలు వేసి మనకే బాగుంటుంది. కొంచెం అన్నా కొంచెం బాగుపడతాం. ఆ వాయమ్మ అంటుంది, నీకు వద్దు కాదు, నువ్వు చేసుకో కాదు బర్త్డే కామా, నీకు వద్దు కాదు బర్త్డే. ఏంది నీకు?
గౌనన్నా ఇరా కనీసం అన్నట్టుంది ఆమె ఫీలింగ్ కదమ్మా. కనీసం గౌనన్నా కొనిరా అన్నట్టుందిలే. బాగా అర్థం చేసుకున్నావు నా మనసులో ఫీలింగ్ అన్నట్టుంది.
అవి నీ మనసులో ఫీలింగ్లు ఉంటుంటాయి ఇలా.
కదమ్మా కదా
ఏం కాదులేరి, ఒక సంవత్సరం ఏం కాదు కానీ అయినా ఏముంది లేదు సుబ్బుబ్బా. అయినా రేపు నైట్ వరకు కదా, ఎట్ట పోతాదో ఏం జరుగుతుందో, ఎందుకు అంత ఎప్పుడే ఉబులాట పడిపోతున్నారు తల్లి కూతుర్లు.
మేమేమనలే స్వామి, నువ్వే ఉబ్బలాట పడుతుండేది.
అదో నీ బిడ్డ ఈ డ్రెస్ అన్ని ఇరా అంటున్నావు, అదంటున్నావు, ఇదంటున్నావు, మళ్ళీ బా.
నువ్వు ఉండేది కూడా అయిపు చేయాల.
నేను మండించిన, నువ్వు కాదు మండించింది.
నువ్వు మంటించినావు.
నేను మండించింది.
నువ్వు లే, నాకు పని ఉంది లే. ఓడే కప్పుదే పో, ఓడ మెరుస్తుంది పో, నీకు పాలు మానిపియాలి పో. ఎవరు ఎనిసి పొయ్యి మంటేసింది? పొయ్యి మంటేసింది ఎవరు? నేనంట. పిల్లలు దేవునితో సమానం అంట.
ఆవు.
ఆమె కళ్ళతో చూసింది కాబట్టి చెప్తుంది.
ఏమే నిజం చెప్పమే,
ఎవరు ఎనిసి మంటేసింది చూడు.
ఎవరు మే?
అంతసేపు నుంచి నేను పుల్లలు పెట్టి చెత్త పెట్టి దాంట్లో అన్ని పెట్టి మంటేస్తే వెలిగించినాక అట్ట పుట్టు కట్ట పైకెత్తి నేను మంటించినంటే
నువ్వు అంటించింది ఆరిపోయింది.
వా
నువ్వు ఆడ పెట్టేసి పక్కకు పోయినావు.
యారు గారు లేచిపోలేదు అసలు. నేను వెలిగించి
నువ్వు ఊరికి ఆడ అంటించి ఆడ పెట్టేసినావు. తర్వాత దాన్ని అంటించింది నేను కదా పూర్తిగా.
నా కాడ నుంచి గుంజుకొని నువ్వు మంటించి క్రెడిట్ కొట్టేస్తున్నావు.
అసుమా డ్యాన్స్ చెయ్యి చూడు, మ్యావ్ అసుమా మ్యావ్ అందరా.
ఇన్స్టాగ్రామ్లో రమాదేవి కపూర్ అనేసి ఆమె మన కామెంట్ చేస్తుంటారు కదా ఇక్క, ఇంతకీ ఇది పిల్లే కుక్క పిల్ల అని పెట్టింది కామెంట్లో.
కుక్క పిల్లి అక్క అనాల్సింది నువ్వు. కాదు కాదు, పంది పిల్లి అక్క అనాలా?
పిల్లి పిల్లి సిస్టర్ అని పెట్టింది.
కాదు కాదు, పంది పిల్ల అక్క అనాల్సింది, చిన్న పంది పిల్ల అక్క అనాల్సింది.
అదే
సో అది ఫ్రెండ్స్, అంటే ఇక్కడ మీరు మళ్ళీ ఏమనుకోకండి, ఏదో మేము మాట్లాడుకుంటా హ్యాపీగా వీడియో అయితే తీస్తున్నాం.
మే ఈ రోజు కుండ పడుతుందబ్బా కింద చదువులు తండ్రి వచ్చిండు. వా రాసుకుని వచ్చిండే
అమ్మో నైనా ఏందేందో రాసుకొచ్చినాడు స్వామి.
ఎక్కలు కూడా రాసిండబ్బా.
ఏంది అన్ని 12 2 ఇంటూ 12 రాసినావు? ఏడు చూడు తప్పు రాసినావు. 7 ఇటు పక్కకు రాయాలరా, నీకు ఎన్నిసార్లు చెప్పాలా? 7 ఇటు పక్కకు, ఏడ 60 తర్వాత 90, అది 70 అయ్యే.
ఆయన 60 తర్వాత 90 వచ్చదే. రెండు ఎక్కలు కూడా రాసిండబ్బా. ఈ పక్కన
4 2 ఎనిమిది రాసినాడు. అబ్బో నా కొడుకు. ఇటు సామి నువ్వు
ఏబీసీలు కూడా రాసినాడు.
ఇటు రా, బుద్ధిమంత్ బాగా చదువుకుంటుంటే మీరు ఒకరు. 2 కట్ల 2, 2 కట్ల 2, 2 కట్ల 2 నాగా 4 మూల 12 రాయాలా?
12 రాసేయాలడ.
4 2 8 కరెక్ట్ రాసినావు.
చెప్పమని ఎవరిని చెప్పమని చెప్పురా.
చెప్పండి ఇప్పుడు, చెప్పండి చెప్పు.
రెండు ఎక్కని చెప్పు.
2 6 5.
ఇంటికో ఇంటికో. ఏ మీ జేజొచ్చే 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 ఉరుకుతూ పోతావు కదా.
ఉంటాదిలే అమ్మ, ఉంటాదిలే ఆమె ఒక్కటే అంట.
ఉంటుందిలే ఆమె ఒకటేనా? మే నోట్లో పెట్టా దాన్ని తీ, అది ఆడుకునే వచ్చు, నోట్లో పెట్టుకుంటారా? సర్లే అసమ్మని బాగా చూసుకుంటావా? ఏం చేస్తావు అసమ్మకి?
అసలు మా అమ్మని కొట్టుకుంటే చాలులే.
ఆడుకుంటా
ఆడుకుంటావా? జేజి వచ్చింది బా,
ఏడాది లేదే.
అద్దం వచ్చిందిలే, తొలగిపోతుందిలే.
మేము ముందు
మీ అమ్మ వచ్చిందంట పో.
ముందు
మా అమ్మాయి ముందు, తర్వాత మీకు జేజి.
అద మీ జడ్జి వచ్చింది బాబే.
మనిషి మాట బాగా నేర్చుకునేవే. ముందు వచ్చింది మీ అమ్మ అంటున్నావు. రాని చెప్తే మా అమ్మ రాని చెప్తలే.
ముందు మీ అమ్మ వచ్చింది పో. అంటా ఏం చెప్పను, అంటా ఏం చెప్పు పెద్ద నేను.
చెప్ప మీ జడ్జాడా కాదు. మీ ఎవరా? మీ ఎవరా? మిమ్మడ పిల్లమ్మ.
అంటే అది కాదు, వానికే
గమ్ముగున్నాడు అక్కలాడు
ఇద్దరికి
మిమ్మ మిమ్మ కుక్కదడ మిమ్మ కుక్క కుక్కడ కుక్క ఆడ ఆడ
అరసకరేగా నందుగాడా.
ఇద్దరు కుక్కలే మీరు,
ఎప్పుడు ఇంకా ఆ మాటలే నోట్లోంచి ఇంకా
కుక్కలే.
మీరిద్దరు కుక్కలే.
నువ్వు
దొబ్బుతా లోపలికి. దొబ్బు.
నువ్వేం చేస్తావు అంటే అప్పుడు ఎన్సి, అప్పుడు నువ్వేం చేస్తావు అంటే ముక్కు పట్టుకొని లిగ్గాల, పిండాల, ముక్కులోంచి చీమిడి రావాలి బయటకానికి. పిల్ల జోలికి పోతావు, పిల్ల జోలికి పోతావు. ఇంకా లేమే, లేమే, పైకి లేమే. పట్టుకో, పట్టుకో కొడుకుని. గిచ్చు, ముక్కు, ముక్కు.
పండగ ఎప్పుడే?
ముక్కు గిచ్చు, 12, 12.
మరి ఏమి డ్రెస్ బాగుంది?
గిచ్చు, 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 గిచ్చు కొడుక్కి. గిచ్చు ముక్కులు. గిచ్చు. కొడతావా పాపని? పోతావా పాప జోలికి? గిచ్చుమే, గిచ్చుమే. ముక్కే గిచ్చాలనికి. ముక్కు బయటకు పిలిచి గుచ్చు, గుచ్చు. ముక్కే గిచ్చాలనికి. వచ్చావా? వచ్చావా ఇంటికి జోలికి? ఇడిసేమే, ఇంకా ఏడ్చాడు వాడు.